ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నలభై ఏడవ నామం, మూడక్షరాల నామం విమల. ఈ నామంతో మంత్రజపం చేసుకునేప్పుడు ఓం విమలాయైనమః అని చెప్పుకోవాలి. విమల అంటే మలినములు స్పృశించనిది, అంటే మలినం అంటని తల్లి అని అర్థం. నిలవ ఉండి సహజత్వాన్ని కోల్పోయిన వాటిని మలాలు అంటారు. మల సంబంధమైనటువంటిదే మలినం. ఈ మలినం అనే పదం విశేషణంగా కూడా వాడుతూ ఉంటారు. మలిన భావాలు అన్నప్పుడు మలిన అన్న పదం స్థూల పదార్థాన్ని సూచించదు, కేవలం నీచమైన అనేటువంటి విశేషణాన్ని మాత్రమే సూచిస్తుంది. ammavaaru నిత్య నూతనంగా స్వచ్ఛంగా ఉంటుంది. సహజత్వాన్ని రూపుమాపేటువంటి ఏ మలినం కూడా అమ్మవారి దగ్గర ఉండదు, ఏ మలినము కూడా అమ్మవారిని స్పృశించదు. కాబట్టి ammavaaru విమల. అలాగే అమ్మవారి భావాలు పవిత్రంగా ప్రపంచ సౌభాగ్యాన్ని కోరేవిగా ఉంటాయి కాబట్టి ammavaaru విమల. ఎందుకు ఉపయోగపడని దాన్ని వ్యర్థమని అంటాము. మలినాన్ని ఉపయోగించే వీలు లేని వాటిని మలినము అంటాము. ఈ మాలిన్యాన్ని మూడు రకాలు, స్థూలదేహ, సూక్ష్మదేహ, కారణదేహ సంబంధమైనవి. తన నుంచి ఉద్భవించి పోషించబడుతున్నటువంటి జగత్తునందు అమ్మవారికి మలినభావ చర్యలు ఉండవు. ఆ తల్లి శుద్ధ జ్ఞానస్వరూపిణి. కామము, క్రోధము, ఆకలి దప్పికలు, వికారము, మనోభావాలు, అధర్మము, అవినీతి ఇవన్నీ కూడా మలాలు. ఈ వీటి వల్ల అవిద్య, అహంకారము, అజ్ఞానము కలుగుతాయి. తనపై తనకు నియంత్రణ ఉన్నటువంటి వ్యక్తికి మలినమైన నీచమైనటువంటి ఆలోచనలు కానీ కాంక్షలు కానీ కలగవు. అటువంటి వారి సాధన నిరాటకంగా సాగుతుంది. సాధన చేసేవాళ్ళు కూడా వారి ఆలోచన మనసును ఏ విధంగా ఆసక్తి ఉన్నది ముందు గమనించాలి. ఈ ఆలోచన సరి అయినదా అని నిర్ విచక్షణ ఉండాలి. ఎంత ప్రస్తుతం చేసినా మనసు ధ్యానంలో ఏకాగ్రత కుదరకపోవడానికి కారణం అదే. ఆ ఆలోచన ఎక్కడ ఉంది అనేది తెలుసుకోవాలి, గమనించాలి, ఆ మలినాన్ని తొలగించాలి. పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది, ఎలా స్పందిస్తున్నారు అన్న విషయాన్ని గమనించకపోతే వారి ప్రవర్తన ఎలాగైనా మారిపోవచ్చు. కాబట్టి మనసు కూడా అలాంటిదే. దాని మీద ఆలోచన, ఆ స్పందనపై మనం కనుక నియంత్రణ లేకుంటే మనసు మలినమైపోయి సాధన ముందుకు సాగదు. ఇలాంటి వికారాలన్నింటినీ మనిషి నుంచి మనిషికి రక్షించేది ఈ నామం విమల ammavaaru. ఏ విధమైన మలినాలు అంటనిది, ఏ విధమైనటువంటి మలిన భావాలు లేనటువంటిది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ ఈ నామాన్ని నిత్యం లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే చెడు అలవాట్లు తగ్గుతాయి, మంచి ఆలోచన, మంచి ప్రవర్తన అలవాటు అవుతుంది, తమపై తనకు నియంత్రణ, క్రమశిక్షణ కలుగుతాయి. ఏదైనా నిందపడినా లేక వాళ్ళు గతంలో చేసిన పొరపాటుని సరిచేసుకోవాలి అనుకునే వాళ్ళు, ఇన్ఫెక్షన్ లాంటి బాధలు ఉన్నవాళ్ళు ఈ నామమంత్రంతో ధ్యానం చేయడం, సంపుటీకరణ చేయటం, జపం చేయటం వల్ల ఫలితం ఉంటుంది.
నిందలు పాలైనటువంటి వారు ఈ నామాన్ని సహస్రనామంతో సంపుటీకరణ నలభై ఒక్క రోజులు చేస్తే ఆ నిందలు తొలగించుకునే అవకాశం కలుగుతుంది. మీ పట్ల ద్వేషభావంతో ఉన్న వాళ్ళు కూడా అభిమానిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం విమలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.